Hello hi friends, welcome to Haseena vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలాకు ఉల్లికారం ఎలా చేయాలో చూసేద్దాం. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళకి ఒకసారి ఈ రెసిపీ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రైసు చపాతీలోకి రెండిటిలోకి తినవచ్చు. జొన్న రొట్టెలో కూడా సూపర్ ఉంటుంది ఈ రెసిపీ. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేద్దాం ఇప్పుడు ప్రాసెస్. ఇక్కడ నేను 2 కట్టెలు పాలకూర తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నాను. 3 టైమ్స్ వాష్ చేసుకొని మంచిగా ఇక్కడ 4 పెద్ద సైజు ఉంటుంది కదా ఉల్లిపాయలు కట్ చేసుకొని, ఇక్కడ వెల్లుల్లి ఉంటుంది కదా ఒక పెద్ద వెల్లుల్లి ఇలా మనం వేసుకోవాలి. కల్లుప్పు కొద్దిగా వేసుకోవాలి. ఒక స్పూను హోమ్ మేడ్ కారం ఉంటుంది కదా అది వేసుకోండి. హోమ్ మేడ్ కారం అయితే మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను 1 స్పూన్ కారం వేసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్ వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. నేను ఇక్కడైతే మిక్సీకి వేసుకుంటున్నాను. చూడండి, మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా ఉల్లిపాయలు కొంచెం కచ్చాపచ్చాగా ఉండేటట్టు చూడండి, చాలా బాగుంటుంది. అప్పుడు మనం తినేటప్పుడు కొంచెం మనకి నోటికి అనేది తగులుతూ ఉంటుంది. దగ్గర రోలు ఉంటుంది కదా, అది ఉన్నట్లయితే రోట్లో దంచుకొని ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నేనైతే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి బాగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కొంచెం బాగా ఫ్రై అవ్వనిచ్చి, ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లికారం ఉంటుంది కదా, అది ఇప్పుడు ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉల్లికారాన్ని బాగా పచ్చి వాసన లేకుండా బాగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. ఈ ఉల్లికారం బాగా వేగిన తర్వాత లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది. అంతవరకు మనం లైట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూనే ఉండాలి. ఈ ఉల్లికారం అనేది సరిగ్గా వేగలేదు అంటే టేస్ట్ అంత బాగుండదు. అందుకే ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా లైట్గా బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ముందుగా మనం తరిగి పెట్టుకున్న పాలకూరను ఇందులో వేసి మళ్ళీ లో ఫ్లేమ్లో ఈ పాలకూరని అంతా మిక్స్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మధ్య మధ్యలో అడుగున మాడనివ్వకుండా మూత పెట్టి కలుపుతూ ఉండండి, బాగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఉల్లికారం అనేది ఆల్మోస్ట్ మనకి బాగా సగం కుక్ అయిపోయింది.
పిల్లలు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉందని ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఈ రెసిపీని. ఇప్పుడు నేను హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని మంచిగా బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇది బాగా ఎంత మగ్గితే అంత తినడానికి టేస్ట్ బాగుంటుంది. బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆల్మోస్ట్ మనకైతే ఉల్లికారం దగ్గర పడింది చూడండి. ఆల్మోస్ట్ ఇప్పుడు ఉల్లికారం అయితే నాకు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను 1 స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ధనియాల పొడి వేస్తే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఉల్లికారంలో. మీకు దగ్గర ఉంటే జీలకర్ర పొడి ఉంటుంది కదా, అది కూడా హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. నా దగ్గర అయితే జీలకర్ర పొడి లేదు, అందుకే నేను వేయట్లేదు. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ మన ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఉల్లికారం లైట్గా అడుగంటినట్లయితే ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. అంటే అడుగు అంటినట్లు అంటే బాగా లైట్గా మాడినట్టు గోల్డెన్ కలర్ ఉంటుంది కదా, అలా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామంది అడుగంటితే తినరు కదా, కానీ ఉల్లికారం అడుగంటితే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా రెడీ అయితే మనకి ఉల్లికారం రెడీ అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూరలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ వీక్లో 2 టైమ్స్ ఆకుకూరలు తినడానికి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye friends, see you next.